Nandyal జిల్లా పోలీస్ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమంలో నంద్యాల జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా ఫిర్యాదుదారుల నుంచి నూట పది ఫిర్యాదులను స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా నలుమూలల నుండి విచ్చేసిన ఫిర్యాదుదారుల సమస్యలను జిల్లా ఎస్పీ అడిగి తెలుసుకున్న సంబంధిత అధికారులతో స్వయంగా ఫోన్లో మాట్లాడి చట్ట పరిధిలో ఫిర్యాదుదారుల సమస్యలను సత్వరమే పరిష్కరించాలని ఆదేశించారు. కొంతకాలంగా శివరామి అనే వ్యక్తి నాకు పరిచయం ఏర్పడి ఒకరోజు నా కారును బయటికి తీసుకెళ్తాను అని చెప్పి తీసుకుని వెళ్లి ముప్పై రోజులు అవుతున్నా తీసుకుని రాలేదు. నా కారుకు ఉన్న కార్ ట్రక్కర్ ను బాపట్లలో తొలగించినట్లు చివరి లొకేషన్ చూపిస్తుంది. నా వెహికల్ ఎక్కడుందో తెలియడం లేదు. అతని వద్ద నుండి నా కారు ఇప్పించి నాకు న్యాయం చేయండి అని నంద్యాల టౌన్ అయ్యలూరుకు చెందిన మీరా దినేష్ రెడ్డి జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశారు. స్టార్ డైరీ స్వచ్ఛమైన నాణ్యత కలిగిన గేదె పాలు మరియు పాల పదార్థములు మా వద్ద లభించును. స్టార్ డైరీ పాలను త్రాగండి, మీ ఆరోగ్యాన్ని మరింత మెరుగుపరచుకోండి. స్టార్ డైరీ పాలు మరియు పాల పదార్థములు ఏజెన్సీ కొరకు సంప్రదించవలసిన cell number seven zero nine three six seven eight triple seven.